పసుపు కుంకుమలతో మేలతాళాలతో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ స్వాగతం. ముకుందాపురంలో బైరం వంశీయులు ఆదరణ. భూమా దంపతుల చిత్రపటాలకు నివాళి అర్పించిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ. రుద్రవరం మండలంలోని ముకుందాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు దివంగత బైరం ప్రభుదాస్ కుమారులు మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు ఘన స్వాగతం పలికారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ గ్రామానికి వచ్చిన సందర్భంగా బైరం ప్రభుదాస్ కుమారులు ఆహ్వానం మేరకు వారి స్వగృహానికి వెళ్లి అక్కడ వారి ఇంటిలో ఉన్న దివంగత నేతలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం బైరం వంశీయులు మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు పసుపు కుంకుమ అందజేశారు. బైరం వంశీయులు పార్టీ ఆవిర్భావం నుంచి భూమా వర్గంలో ఉంటూ పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, వారి ఆదరణ మరువలేనిదని భూమా అఖిలప్రియ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కోరె సంజీవరాయుడు, టీడీపీ కార్యకర్తలు, పలువురు బైరం వంశీయులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు కోటేమని అడగడానికి వచ్చినాను. ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. అమ్మా వస్తాను వస్తాను బాబు. రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత ఇంటికి పెట్టిద్దాం. ఓటు మీరు అడగాల్సిన అవసరం లేదు, నాది బాధ్యత. రేపు పొద్దున మనం గెలిచిన తర్వాత చేపిద్దాం.
అత్తగారు, అత్తగారి పిల్లలు మొత్తం ముప్పై కుటుంబాలు దాకా ఉన్నాయి మేడం.
ఎస్సీ కాలనీ మొత్తం ఎంత ఉంటుంది? ఎలక్షన్ ఇప్పుడు రారా మీ ఊరు?
వచ్చి పోయినాలేమో ఒకసారి నాలుగైదు నెలలప్పుడు వచ్చి
మళ్ళీ ఈ మధ్య కాదు, మొత్తం అందరు ఈడే ఉన్నారు.
ఆ కాలంలో పెద్ద ఇప్పుడు ఎంత సపోర్ట్ ఉండేదో అప్పుడు ఆ కాలంలో ఉండేది మేడం.
మీ ఇల్లు అవసరం లేదు కదా, మీ ఇల్లు అవసరం లేక మీ ఇల్లు అవసరం లేదు, అవసరం పోతాము.
ఆ.
మన ఇల్లు అవసరం లేదు ఇంకా.